Shri మహాగణాధిపతయ నమః. శ్రీ గురుభ్యో నమః. అసలు అయ్యప్ప స్వామి ఎవరు? అయ్యప్ప స్వామి గురించి శాస్త్రాల్లో ఉందా? ఉంటే ఏ పేరుతో పిలువబడ్డాడు? అయ్యప్ప స్వామి మళ్ళీ కలియుగంలో అవతరించాడా? ఎందుకు shabarimala లోనే కొలువై ఉన్నాడు? అసలు అయ్యప్ప స్వామి దీక్ష ఎలా చేయాలి? దాని నియమాలేంటి? అయ్యప్ప స్వామి జన్మ రహస్యం ఏమిటి?
shabarimala ఎలా ఏర్పడింది? మకర Jyothi అంటే ఏమిటి? లాంటి అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పూర్వం కరంబుడు, రంభుడు అని ఇద్దరు రాక్షస సోదరులు ఉండేవారు. అందులో కరంబుడి కూతురు మహిషి, రంభుడి కొడుకు మహిషాసురుడు. మహిషాసురుడి మరణానంతరం ఆయన సోదరి అయిన మహిషి Brahma కోసం తపస్సు చేస్తుంది. ఆమె తపస్సుకు మెచ్చిన Brahma ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకు అనగా మహిషి మూడు వరాలు కోరుకుంటుంది. మొదటిది, తన రోమకూపాల్లో నుంచి లెక్కలేనంత మంది రాక్షసులు ఉద్భవించాలి. రెండవది, హరికి హరుడికి పుట్టిన కొడుకు వల్లనే తనకి మరణం కలగాలి అని. మూడవది, తను భూమి మీద ఉన్నప్పుడే తనకు మరణం సంభవించాలి అని. Brahma తదాస్తు అని మూడు కోరికలు ఇచ్చి అదృశ్యమైపోతాడు. వరగర్వంతో మహిషి ముల్లోకాలను అల్లకల్లోలం చేయడం మొదలుపెడుతుంది. దేవతలపై దండెత్తి స్వర్గం ఆక్రమించుకుంటుంది. అప్పుడు దేవతలందరూ శివకేశవుల దగ్గరికి వచ్చి మహిషి గురించి చెప్తారు. అప్పుడు శివకేశవులు మేము చూసుకుంటామని అభయమిస్తారు. ఇలా ఉండగా కొంతకాలానికి క్షీరసాగర మదనమవుతుంది. క్షీరసాగర మదనమయ్యాక ఒకరోజు నారద మహర్షి కైలాసానికి వెళ్తాడు. అక్కడ పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి శివుడితో ఇలా అంటాడు. పరమేశ్వర, నువ్వు హాలాహలం తాగేసి వచ్చాక దేవతలకు రాక్షసులకు అమృతం పంచడానికి శ్రీ మహావిష్ణువు మోహినీ రూపం ధరించాడు. ఆ రూపం చాలా సుందరంగా ఉంది. అసలు అంతకు మించిన అందం ఇంతవరకు ఎవరూ చూసి ఉండరు అని చెప్తాడు. అప్పుడు శివుడు ఆ అందాన్ని నాకు కూడా చూడాలని ఉంది అని చెప్పి పార్వతీ సమేతంగా ప్రమదగణాలతోటి వైకుంఠానికి వెళ్తాడు. అక్కడ విష్ణువు శివుడికి స్వాగతం పలికి ఆసనమిచ్చి కూర్చోబెడతాడు. అప్పుడు శివుడు విష్ణువుతో ఇలా అంటాడు. అందరూ నీ మోహిని రూపం చూసి ముగ్ధులైపోతున్నారు. నాకు కూడా ఒకసారి ఆ రూపాన్ని చూడాలని ఉంది అని చెప్తాడు. శ్రీ మహావిష్ణువు ఇప్పుడెందుకులే అని దాటవేసే ప్రయత్నం చేస్తాడు. కానీ శివుడు చూడాలని పట్టుబడతాడు. దాంతో హఠాత్తుగా ఒక తోట ప్రత్యక్షమవుతుంది. ఆ తోటలో ఒక సుందరీమణి ఉంటుంది. ఆమెను చూసిన శివుడు ముగ్ధుడైపోతాడు. ఆమె వెంట పరిగెత్తుతాడు. ఆమె శివుణ్ణి కవ్విస్తూ పరిగెడుతుంది. శివుడు ఆమె జడను పట్టుకుంటాడు. ఆమెను కౌగిలించుకుంటాడు. ఇలా ఉండగా కొంతసేపటికి శివుడికి వీర్యస్ఖలనమవుతుంది. ఆ వీర్యం కింద పడగానే బంగారం, వెండి లాంటి ధాతువులతో పాటు ఒక బాలుడు పుడతాడు. ఆ బాలుడే మహాశాస్త, ఇప్పుడు మనం పిలుచుకుంటున్న Ayyappa. తరువాత శివకేశవులు ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పూర్వం ఒకసారి ఎప్పుడైతే ధర్మం తగ్గుతుందో, అధర్మం పెరుగుతుందో అప్పుడు శాస్తాగా నేనే అవతరిస్తాను అని శివుడు పార్వతీతో చెప్తాడు. అలా శివవీర్యంతో శివసమానుడైన శాస్త అవతరిస్తాడు.
సృష్టి ఆరంభకాలంలో బ్రహ్మదేవుడు కొంతమంది ప్రజాపతులను సృష్టిస్తాడు. వాళ్లల్లో కశ్యప ప్రజాపతి ఒకడు. కశ్యప ప్రజాపతికి చాలామంది సంతానం ఉంటారు. అందులో సత్యపూర్ణుడు అనే ఒక కుమారుడుంటాడు.
సత్యపూర్ణుడు గొప్ప శాస్తా భక్తుడు. భక్తికి మెచ్చిన శాస్తా ప్రత్యక్షమయ్యి, నీకు తొందరలోనే ఇద్దరు కూతుర్లు పుడతారు, వారిద్దరినీ నేను పెళ్లి చేసుకుని నీకు నా మామగారి స్థానం ఇస్తాను అని వరమిస్తాడు. అనంతరం ఒకరోజు సత్యపూర్ణుడు ధ్యానంలో ఉండగా ఆయనకు ధ్యానంలో శాస్తా కనిపిస్తాడు. అప్పుడు ఆయన కళ్ళ నుండి ఆనంద బాష్పాలు కారుతాయి. వాటి నుంచి పూర్ణ, పుష్కల అని ఇద్దరు అమ్మాయిలు పుడతారు. తరువాత వారిద్దరిని శాస్తా పెళ్లి చేసుకుంటాడు. ఇలా ఉండగా అక్కడ మహిషి ఆగడాలు రోజురోజుకి పెరిగిపోతుంటాయి. దేవతలందరూ మొరపెట్టడంతో మహిషిని సంహరించాలని శాస్తా నిర్ణయించుకుంటాడు. కానీ మహిషిని భూమి మీదకి ఎవరు తీసుకురావాలి అని ఆలోచిస్తూ ఉండగా అటుగా వెళ్తున్న దత్తాత్రేయ స్వామిని చూస్తారు. అప్పుడు దేవతలందరూ ఆయన్ని వేడుకోగా ఆయన ఒక మహిష రూపం ధరించి మహిషి దగ్గరకు వెళ్ళి ఆకర్షించి మహిషిని భూమి మీదకి తీసుకొస్తాడు. మహిషి భూమి మీదకి వచ్చిందని తెలుసుకున్న శాస్తా తాను కూడా భూమి మీదకి వస్తాడు. అప్పుడు మహిషికి అర్థమవుతుంది ఇదంతా దేవతలు పన్నిన పన్నాగమని. అప్పుడు మహిషికి శాస్తాకి ఘోర యుద్ధం జరుగుతుంది. యుద్ధంలో మహిషిని శాస్తా సంహరిస్తాడు. అలా మహిషి సంహారం జరుగుతుంది. శాస్తా స్పర్శ వల్ల మహిషి ఒక దివ్యరూపం ధరిస్తుంది. తనని వివాహం చేసుకోమని వేడుకుంటుంది. స్వామి ఈ అవతారంలో కాదు, మళ్ళీ అవతరించినప్పుడు చేసుకుంటా అని చెప్తాడు. అలా శాస్తా మహిషిని సంహరించిన స్థలమే ప్రస్తుత కేరళ ప్రాంతం. తరువాత పరశురాముడు ఆ ప్రాంతంలో నూట ఎనిమిది ఆలయాలలో శాస్తను ప్రతిష్ఠిస్తాడు. కలియుగంలో శంకరాచార్యుల శాపం వల్ల కేరళ ప్రాంతమంతా పాషండులతో నిండిపోతుంది. దానివల్ల నూట ఎనిమిది శాస్తా ఆలయాలన్నీ కాలగర్భంలో కలిసిపోతాయి. వాటిని ఉద్ధరించడానికి అలాగే విపరీతమైన శివకేశవ భేదం పెరిగిపోతుంది. దానిని సరిచేయడానికి శివకేశవుల కుమారుడైన శాస్తా భూమి మీద అవతరిస్తాడు. ఆ సమయంలో కేరళ ప్రాంతమంతా పందల రాజ్య పాలనలో ఉండేది. ఆ సమయంలో రాజశేఖర వర్మ అనే రాజు ఆ ప్రాంతాన్ని పరిపాలించేవాడు. ఆయన గొప్ప శివభక్తుడు. ఆయన భార్య గొప్ప విష్ణుభక్తురాలు. ఒకసారి రాజశేఖర వర్మ వేటకి వెళ్ళినప్పుడు అడవిలో ఒక రాతి మీద ఒక పిల్లవాడు ఏడుస్తూ కనిపిస్తాడు. ఆ బాలుడు మరెవరో కాదు, శాస్తా. రాజశేఖర వర్మకి పిల్లలు లేకపోవడంతో ఆ బాలుడిని ఇంటికి తెచ్చుకుంటాడు. అలా పాల్గొన మాసంలోని ఉత్తరా నక్షత్రం రోజున రాజశేఖర వర్మకి శాస్తా దొరుకుతాడు. రాజదంపతులు స్వామిని అల్లారుముద్దుగా పెంచారు. స్వామి అన్ని విద్యలు అభ్యసిస్తాడు. ఆయన మెడలో ఒక మణి ఉండేది. అందుకే ఆయనని మణికంఠుడు అని పిలిచేవారు. రాజశేఖర వర్మ తర్వాత మణికంఠుడే రాజవుతారని అంతా అనుకునేవారు. కానీ ఇంతలో మంత్రికి దుర్బుద్ధి పుట్టి మణికంఠుడి మీద క్షుద్రప్రయోగం చేయిస్తాడు. దాంతో మణికంఠుడికి భయంకరమైన వ్యాధి వచ్చి శరీరమంతా నల్లబడిపోతుంది. ఎంతమంది వైద్యులు ప్రయత్నించినా తగ్గించలేకపోతారు. అప్పుడొక వృద్ధుడు వస్తాడు.
ఆయన తలుపులన్నీ వేయించి స్వామి శరీరమంతా నిమురుతాడు. అలా నిమరగానే మణికంఠుడికి నయమైపోతుంది. ఆ వచ్చిన వృద్ధుడు మరెవరో కాదు, సాక్షాత్తు పరమేశ్వరుడు. shiva మణికంఠుడికి తానెవరో గుర్తు చేసి తను వచ్చిన పని అయిపోయిందని చెప్పి ఇక అవతారం చాలించి ఊర్ధ్వలోకాలకు వచ్చేయని చెప్తాడు. ఈలోగా రాణికి కొడుకు పుడతాడు. ఆ పిల్లవాడు పెరిగి పెద్దవుతాడు. మంత్రి రాణి మనసులో విషపు బీజాన్ని నాటుతాడు. అదేంటంటే, నీకు ఇప్పుడు కుమారుడున్నాడు కదా, మణికంఠుడే రాజవుతే నీ కుమారుడి గతి ఏంటి అని రాణి మనసు మార్చేస్తాడు. అప్పుడు వాళ్ళొక పన్నాగం పన్నుతారు. రాణికి ఒక తెలియని జబ్బు వచ్చిందని, దానికి మందు పులిపాలేనని, అది మణికంఠుడు తప్ప ఎవరూ తేలేరని మంత్రి చెప్తాడు. దానికి మణికంఠుడు పులిపాలు తెస్తానని ముందుకు వస్తాడు. అప్పటికి మణికంఠుడికి పన్నెండు సంవత్సరాలు నిండి ఉంటాయి. ఎప్పుడైతే shiva నిమురుతాడో అప్పటి నుంచి మణికంఠుడికి దైవత్వం వచ్చి ఉంటుంది. రాజశేఖర మహారాజుకి మణికంఠుణ్ణి పంపడం ఇష్టం ఉండదు. కానీ మణికంఠుడు రాజుకి ధైర్యం చెప్పి బయలుదేరుతాడు. అప్పుడు ఇంద్రుడే స్వయంగా కిందకు దిగివచ్చి పులిలా మారుతాడు. మిగిలిన దేవతలందరూ పులి పరివారంగా మారిపోతారు. అప్పుడు మణికంఠుడు పులి మీద ఎక్కి వస్తూ ఉండగా దారిలో శబరి కనిపిస్తుంది. శబరి అంటే ramayana లో వచ్చే శబరి కాదు. ఆ శబరి అప్పుడే ఊర్ధ్వలోకాలకి వెళ్ళిపోతుంది. శబరి చిన్నప్పటి నుంచి వైరాగ్య భావనతో ఉండేది. ఆవిడక్కడ తపస్సు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు మణికంఠుడు ఆమెను అనుగ్రహించి పద్దెనిమిది అధ్యాయాలతో ఉన్న శాస్త్రగీతను బోధిస్తాడు. అప్పుడు శబరి తనకు ముక్తిని ప్రసాదించమని కోరుకుంటుంది. అలాగే తను తపస్సు చేసిన ఆ ప్రదేశాన్ని ఒక కొండగా మార్చి దాని మీద నువ్వు కొలువై ఉండు అని కోరుకుంటుంది. దానికి స్వామి తదాస్తు అంటాడు. అదే ఇప్పటి shabarimala. శబరికి ముక్తిని ప్రసాదించి ముందుకు వెళుతూ ఉండగా దివ్యరూపం ధరించిన మహిషి మళ్ళీ వస్తుంది. వచ్చి, స్వామి, నువ్వు నన్ను సంహరించినప్పుడు నేను నిన్ను పెళ్లాడమని అడుగుతాను. ఇప్పుడు మళ్ళీ అవతరించినప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటా అన్నావు. నువ్వు మళ్ళీ ఇప్పుడు అవతరించావు కాబట్టి నన్ను వివాహం చేసుకో అంటుంది. అప్పుడు స్వామి నవ్వి, ఈ అవతారంలో నేను నైష్టిక బ్రహ్మచారిని అయినా నువ్వు నా అవతార సమాప్త సమయంలో వచ్చావు. నేనిక్కడ కొండ మీద కొలువై ఉంటాను. ఇప్పుడు కలియుగంలో ప్రజలంతా నా దీక్షను చేపడతారు. నేను ఇక్కడే కొండ మీద కొలువై ఉంటాను. ఎప్పుడైతే నా కొండకు కన్యస్వామి రాడో అప్పుడు నేను నిన్ను వివాహం చేసుకుంటాను. అంతవరకు నువ్వు కూడా కొండ మీద కొలువై ఉండు అని చెప్తాడు. అప్పుడు ఆమె కూడా కొండ మీద కొలువై ఉంటుంది. ఆమెనే మాలికాపురత్తమ్మ. కన్యస్వామి అంటే మొదటిసారి మాల వేసిన వాళ్ళు అని అర్థం. అలా స్వామి పులుల మీద రాజ్యానికి చేరుతాడు. పులిపాలు తెమ్మంటే పులులతో వచ్చిన స్వామిని చూసి అందరూ భయపడతారు. అప్పుడు స్వామి వైద్యులను పిలిచి పాలు పిండుకోండి అని చెప్తాడు. స్వామి దైవత్వం తెలిసి రాణి క్షమాపణ వేడుకుంటుంది. రాజు రాణి ఇద్దరూ మణికంఠుణ్ణి రాజ్యపాలన చేయమని కోరుతారు. దానికి మణికంఠుడు ఒప్పుకోడు. నేను వచ్చిన పని అయిపోయింది, నేను కొండ మీద కొలువై ఉంటాను అని చెప్పి.
తన ఆభరణాలన్నీ ఇచ్చి ప్రతి మకర సంక్రాంతికి ఈ ఆభరణాలు కొండపై ఉన్న నా విగ్రహానికి తొడగండి అని చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడు పరశురాముడు వచ్చి విగ్రహ రూపంలో ఉన్న శాస్తకు ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. దేవతల శక్తులు పద్దెనిమిది మెట్లుగా ఏర్పడతాయి. వాటి కింద స్వామి వాడిన ఆయుధాలను నిక్షిప్తం చేస్తారు. అందుకే నలభై ఒక్క రోజులు దీక్షగా ఉన్నవాళ్లు మాత్రమే ఆ మెట్ల మీద వెళ్తారు. పదకొండవ శతాబ్దం తర్వాత ఆ ప్రాంతంలో గజదొంగలు పెరిగిపోతారు. పాషండ మతాలు విజృంభించాయి. మణికంఠుడి ఆలయాన్ని ధ్వంసం చేస్తారు. విగ్రహాన్ని పడగొడతారు. ఆలయంలో అర్చకుడి తల నరికేసి రాజ్యంపై దాడి చేస్తారు. అలా రాజ్యంపై దాడి చేసి రాజకుమార్తెను ఎత్తుకుపోతారు. అప్పుడు అర్చకుడి కుమారుడు శాస్తా కోసం తపస్సు చేస్తాడు. అప్పుడు శాస్తా ప్రత్యక్షమై, నువ్వు వెళ్ళి చెరసాలలో ఉన్న రాజకుమార్తెను పెళ్లి చేసుకో, మీ ఇద్దరికీ నేను మళ్ళీ కొడుకుగా పుడతాను అని చెప్తాడు. అప్పుడు ఆ అర్చకుడి కుమారుడు గజదొంగలను నమ్మించి వాళ్లతో ఉంటూ చెరసాలలో ఉన్న రాజకుమార్తెను విడిపించి వివాహం చేసుకుంటాడు. వారిద్దరికీ ఒక కొడుకు పుడతాడు. ఆయనే శాస్తా. ఆయన సకల విద్యలు నేర్చుకుంటాడు. ఆయన ఎందుకు పుట్టాడో తన తండ్రి నుంచి తెలుసుకుంటాడు. ఆ ప్రాంతంలో ఉన్న గజదొంగలందరినీ హతమారుస్తాడు. మళ్ళీ ఆలయంలో తన విగ్రహాన్ని తానే ప్రతిష్ఠించుకుంటాడు. తరువాత మకర సంక్రాంతి రోజున Jyothi రూపంలో ఆ విగ్రహంలోకి ఐక్యమైపోతాడు. అదే ఇప్పుడు మనం చెప్పుకునే మకర Jyothi. కాబట్టి అయ్యప్ప స్వామి గురించి శాస్త్రాల్లో ఉంది, కానీ శాస్తాగా పిలువబడ్డాడు. కానీ మహిష సంహారం ఎప్పుడో కృతయుగంలో చేశాడు. మళ్ళీ నైష్టిక బ్రహ్మచారిగా కలియుగంలో అవతరించాడు. ఇది అయ్యప్ప స్వామి చరిత్ర. ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్షలో కొన్ని నియమాలు తెలుసుకుందాం. దీక్ష తీసుకున్న వాళ్ళు నల్ల దుస్తులు ధరించాలి. ఎప్పుడూ కండువా భుజంపై ఉండాలి. ఏకభుక్తం చెయ్యాలి. చెప్పులు వేసుకోకూడదు. ఎక్కడ పడితే అక్కడ తినకూడదు. సాత్విక ఆహారం తీసుకోవాలి. బ్రహ్మచర్యం పాటించాలి. రోజు సూర్యోదయానికి పూర్వమే చన్నీటి స్నానం చేయాలి. ప్రతిరోజు అయ్యప్ప స్వామిని యథాశక్తిగా అర్చించాలి. అనవసరంగా మాట్లాడకూడదు. సత్వగుణంతో ఉండాలి. క్షురకర్మలు చేసుకోకూడదు. శుచిగా వండిన పదార్థాలు మాత్రమే తీసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ వండినది తినకూడదు. ఇవి కొన్ని నియమాలు. ఇంకా మీకేమైనా సందేహాలుంటే కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.